ఉల్లా జరంత ఉల్లా ఉల్లి జరంత ఐ జరంత మన వీడియోలో కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఇలా వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి వచ్చిన లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టుర్రి.
ఇదొక
ఆగం డే ఉల్లా నిజంగా చెప్తా అన్న. ఎందుకు అట్లా అంటున్నా అంటే పొద్దు పొద్దున్న లేసు లేసుడితోటే నా డే ఇవాళ జరిగినంత గజిబిజిగానైతే ఏ రోజు జరగలేదు.
ఇంతకి
ముచ్చట ఏంటంటే నేను లేసరికి కరెంటు పోయింది. కాదు కాదు, కరెంటు పోయినాకే నేను లేచిన.
లేచి
టైం చూస్తేనేమో పదొక్క తొమ్మిది అయితే అంది. ఆ పాటికే నా బిడ్డ మా బావ లేచి అయితే ఆల్రెడీ ఆఫీస్ వర్క్ మీద ఒక వెళ్ళి నా బిడ్డను కూడా తీసుకెళ్ళిండంట. తీసుకెళ్ళి వాళ్ళు వచ్చి ఆల్రెడీ టిఫిన్ కూడా చేసి నా కోసం వెయిట్ చేస్తుర్రు, ఎప్పుడెప్పుడు లేస్తానా అని.
ఇదంతా
చేసినోడు వాటర్ ప్యూరిఫైకి స్విచ్ చేయాలి కదా, అది మాత్రం వెయ్యలేదు. వాటర్ ప్యూరిఫైలో ఏమో వాటర్ లేవు, కరెంట్ ఏమో పోయింది. ఆ రోజు ఏమో ఇంకా సాటర్డే అనమాట. కరెంట్ ఏమో ఇంకా ట్వెల్వ్ వరకు అసలు రానే రాదు.
మా
చెల్లి మా చెల్లి ఫ్రెండ్స్ వస్తా అని చెప్పిర్రు అనమాట. ఇంకా నేనేమో వాళ్ళ కోసం సాంబార్ ప్రిపేర్ చేద్దాం అనేసి అనుకున్నా. ఇంకా లేవడంతో అంగన్వాడి నుంచి అయితే కాల్ వచ్చింది మా ఆయనకైతే, ఇంకా రమ్మని ఎగ్స్ ఇస్తా అనేసి చెప్పిర్రంట. ఇది లాస్ట్ మంత్ అంట. మా బావ మొదలైతే మహాగానే తీసుకొని వెళ్ళిండు. కాకపోతే మా బావ ఫోటో రావట్లేదంట. నన్ను కావాలి అని అంటే మళ్ళీ ఇంటికి వచ్చి నన్ను రమ్మంటే ఇంకా నేనైతే ఆగం ఆగం పోయినా.
ఎండ
ఎండ అంతేం కొడతలేదు కానీ మామూలు ఉడకపోతే కాదు, ఎండ ఉడికెండ కొడుతుంది అంటారు కదా. అబ్బా అసలుకి ఏం చెమటలు పోతూనే ఉన్నాయి.
ఎటు
అసలే ఎండ కాగమాగం అవుతుందిరా, అంత ఈ రోజంతా డేనే మంచిగా లేదురా, అసలు నా డే స్టార్ట్ అవ్వడమే మంచిగా స్టార్ట్ కాలేదురా బాబు అంటే ఇంకా నా బిడ్డ ఒకటి అల్లరి చేయనీకి రెగ్యులర్గా వచ్చే పిల్లల దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బొమ్మలే గుంజుకొచ్చుకొని వాళ్ళనే బెదిరిస్తుంది. గట్లుంది వాళ్ళ నా బిడ్డ కథ. ఆమె వాళ్ళ బొమ్మలు గుంజుకొచ్చుకున్నది ఆడుకున్నదే కాకుండా ఇంకా నన్ను కూడా ఆడమంటుంది వాడితోటి. ఇంకా నేను ఆడకపోయినా అనుకోండి అస్సలు వదిలే పెట్టదు, సతాయిస్తూనే ఉంటది. నువ్వు ఆడతావా ఆడవా అని నన్ను కూడా బెదిరిస్తుంది.
ఏంది
అప్పుడే నీ బిడ్డ నిన్ను బెదిరించేంత అయిందా అంటే ఇప్పుడు కాదండి బాబు, ఎప్పుడో అయింది, ఎప్పటి నుంచో నన్ను బెదిరిస్తూనే ఉంది.
అయినా
బెదిరియడం ఒకటేంది, కొడుతుంది కూడా నా బిడ్డ నన్ను.
ఇంకా మొత్తం
మొత్తానికైతే అంగన్వాడి నుంచి ఇంకా ఎగ్స్ అండ్ ఇంకా బాలామృతం ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చిన. ఎగ్స్ వచ్చేసి టూ మంత్స్ ఏప్రిల్ మంత్ మేము తీసుకొచ్చుకోలేదు అనమాట. ఏప్రిల్వి మే మంత్వి ఇవి అంగన్వాడిలో ఎగ్స్ మా దగ్గర ఎట్లా ఇస్తారంటే మంత్కి సిక్స్టీన్ ఇస్తారనమాట.
కలిపి
ఇంకా మొత్తం వచ్చేసి థర్టీ టూ ఎగ్స్ అయితే ఇచ్చి అయితే చాలా మంది అంటారు కదా ఉల్ల Anganvadi eggs ఫేక్ ఉంటున్నాయి తినద్దు, ఒకసారి టెస్ట్ చేసి తినండి, ఇట్లా వాటర్లో వేసి ఒకసారి టెస్ట్ చేయండి అనేసి అంటున్నారు కదా.
చీరు
నేనైతే అట్లనే టెస్ట్ చేసిన, కానీ నాకైతే అన్ని లోపలికి వెళ్ళి మునిగినాయి. ఆ ముప్పై రెండు గుడ్లలోనైతే ఒక్కటే ఒక గుడ్డు అయితే పైకి తేలింది. ఒక్కటి ఎందుకు తేలిందా అనేసి అనుకున్నా, ఎందుకంటే ఆ గుడ్డు పలిగింది. ఈ టెస్ట్ నిజంగానే పనిచేస్తుంది అనమాట. నిజంగానే ఖరాబ్ అయిన గుడ్లు పైకి తేలుతాయి, ఇది మాత్రం ట్రూ. అంగన్వాడి గుడ్లు పాయిజన్, అంగన్వాడి గుడ్లు తినద్దు అట్లా ఇట్లా అని వీడియోస్ చేస్తా ఉన్నారు, కానీ నాకైతే మంచిగానే వచ్చినాయి గుడ్లు మాత్రం, అన్ని పర్ఫెక్ట్ గానే ఉన్నాయి, ఏ గుడ్డు కూడా ఖరాబ్ అయితే కాలేదు.
ఒకరేమో అంగన్వాడి గుడ్లు తినాలి మంచిది, అవి నాటుకోడి గుడ్లు అంటారు. ఇంకొకరేమో తినకూడదు అంటారు. అసలు ఏది నమ్మాలో ఏది నమ్మద్దో కూడా నాకు అర్థమవుతలేదు.
ఈడ కూర్చొని
మేమైతే అంగన్వాడి గుడ్లు మా మహాడికి వస్తానే కాబట్టిగా డెఫినెట్గా మేము యూజ్ చేసుకుంటాం, వాటిని మాత్రం పడేయలేము కదా వచ్చిన వాటిని.
ఓహో పూజ చేస్తానా?
ఇక గుడ్లను ఎక్కడి ఎక్కడ చదివినాకనైతే ఇంకా నా బిడ్డ పోయి అయితే మా పక్కన వాళ్ళ షాప్లోనైతే చేరింది. నాకు తెలియకుండా విత్ ఇన్ సెకండ్లో మాయమైపోయింది అనమాట వాళ్ళ దగ్గరికి.
దానా షాప్కి వెళ్దాం.
అట్లా నన్ను పైకి కిందికి మూడు దమ్ములు ఉరికిచ్చింది.
ఏంటిది ఏంటిది ఊగా వాళ్ళింటికనిగా ఎందుకురా? ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉంటావా? వాళ్ళ ఇల్లు కాకపోతే షాపు, షాపు కాకపోతే ఇల్లా? ఎందుకు నాన్న కరెంట్ లేదు, ఉడకబోతాను, ఎందుకు కొడతాను? అయ్యో ఇది తిను తిను, మళ్ళా తినంగానే మళ్ళీ అగో అగో డోర్ ఎత్తే డోర్ ఎత్తే చూడు ఎట్లా ఎత్తాందో, కొడుతుంది కదా కోసేపు అయితే. దొంగ దొంగ కంప.
మా ఇంటి పక్కన ఆంటీకి చాలా అంటే చాలా అడిక్ట్ అయిపోయింది నా బిడ్డ మాత్రం. ఎంత క్లోజ్ అయిపోయిందంటే ఇంకా తననే సొంత అమ్మమ్మ, తననే సొంత నానమ్మ అనుకునేంత అడిక్ట్ అయిపోయింది ఇంకా నా బిడ్డ తనకి. ఎందుకంటే ఆ ఆంటీ కూడా అట్లనే చూసుకుంటారు మా మహాగాన్ని, సొంత వాళ్ళ ఇంట్లో మనిషి లాగానే. అందుకే తిను తిను నార్మల్గానే ఇటు ఇటు రమ్మంటే ఇల్లంతా నాదంటది. ఇంకా వాళ్ళు మంచిగా చూసుకున్నాక ఆగుతుంది చెప్పుర్రు, ఇంకా మొత్తమే వాళ్ళ ఇల్లు నాదంటుంది. మీరే చూసిర్రు కదా ఉళ్ళ, ఇక వాళ్ళ ఇంటికి ఓనికి ఎంతగానో మొరతాందో, ఎంత డైవర్ట్ చేసినా కూడా డైవర్ట్ అవుతలేదో. ఆఖరికి ఇంట్లో చేసిన గులాబ్ జామ్ ఉంటే అట్లీస్ట్ దాన్ని చూసి అయినా ఊకుంటుందని ఇంకా రెండు ఎత్తే మాత్రం తిన్నంతసేపు ఊకున్నట్టే ఊకి ఊకున్నది మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే చేరింది. మీకు ఒకటి చెప్పాలా ఉల్ల, నేను అంగన్వాడి నుంచి రాగానే పైన ట్యాంక్లో కూడా వాటర్ అయిపోయినాయి.
మీకు
మోటార్ వేద్దామంటే కరెంట్ లేదు. ఇంకా నా పరిస్థితి చూడాలి, తాగడానికి నీళ్ళు లేవు, కడుక్కోవడానికి నీళ్ళు లేవు. వాషింగ్ మిషన్లో కూడా అసలుకి టూ వీక్స్ నుంచి వెయ్యట్లేను, లిక్విడ్ అయిపోయి బొచ్చడు అంటే బొచ్చడు బట్టలు అట్లనే ఉన్నాయి. ఏంది అసలు ఇవాళ ఎట్లా అసలుకి కరెంట్ వస్తే మంచిగా ఉండు దేవుడా, కరెంట్ వచ్చేటట్టు చూడు అంటే నా అది ఇన్నడే ఏమో దేవుడు తెలియదు కానీ అసలుకి కరెంటే రాదు సాటర్డే ట్వెల్వ్ వరకు. అట్లాంటిది టెన్ థర్టీకి కరెంట్ వచ్చింది. కానీ సంతోషం కరెంట్ రాగానే అంత ఇంత కాదు అసలుకి. కరెంట్ రాకముందుకే నేను వాటర్ ప్యూరిఫై స్విచ్ ఆన్ చేసి పెట్టినా అనమాట. ఇంకా అదొకటి అయిపోగానే వెంటనే బట్టలు కూడా ఆన్ చేసేసిన. ఇంకా కరెంట్కి సంబంధించిన పనులన్నీ చేయడం అయితే స్టార్ట్ చేసిన గబగబా. వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే రెండు వందల రూపాయలది నేను వీడియో పెడితే మాత్రం చాలా రెస్పాన్స్ వచ్చింది అసలుకి. ఫుల్ కామెంట్స్ వచ్చినాయి అసలుకి. ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే చాలా మంది అసలుకి అట్లాంటి లిక్విడ్స్ వాడద్దు, వాషింగ్ మిషన్ ఖరాబ్ అవుతుంది అని చెప్తున్నారు. మరి నేనైతే వన్ ఇయర్ నుంచి వాడుతున్నాను, ఏమో మేబీ అది కూడా కరెక్ట్ ఏమో అనిపిస్తుంది నాకు. అంతమంది చెప్పిర్రంటే కరెక్ట్ అయి ఉంటుంది కదా, వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానే అనేసి మరీ చెప్తున్నారు. ఆల్రెడీ మళ్ళీ ఇంకొకటి కూడా ఆర్డర్ పెట్టినా ఎట్లా అనే ఆలోచిస్తున్నా అసలుకి ఏం చేయాలో నాకైతే ఏం అర్థమవుతలేదు.
ఆ కొన్న లిక్విడ్ని క్యాన్సిల్ అయితే చెయ్యలేను. మరి దాంతో ఏం చేయాలి అన్నది మీరైతే కామెంట్ చేయండి. ఇవాళ పొద్దున్న నుంచి అసలు ఏమంటే ఏం తినలేదు ఉల్లా. చపాతీలు ఉన్నాయన్నమాట రాత్రి చేసిన. ఇంకా మా బావనైతే కొంచెం కర్రీ ఉంటే దాంతో తినేసి వెళ్ళిండు. ఇంకా నాకైతే ఒట్టి చపాతీలు తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు. కర్రీ కూడా ఉంది కానీ నాకు ఎందుకు అసలు తినాలని కూడా అనిపించట్లేదు, అందుకే తినలేదు. ఇంకా గబగబా అయితే ఇంకా స్టార్ట్ చేసిన అనమాట సాంబార్ ప్రాసెస్. ఆ లోపు అయితే ఇంకా ఆంటీ అయితే మామిడి పండ్లు ఇచ్చింది, ఎట్లా టిఫిన్ చేయలేదు కదా అన్నట్టుగా ఇంకా మనిషికో మామిడి పండు అయితే తింటున్నాము. ఇంకా మా బావ కూడా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే వచ్చింది. ఆయన వచ్చేలోపు కూడా ఇంకా నా సాంబార్ చేయడం అయితే కాలేదు, అందుకే ఇంకా మనిషికో మామిడి పండు అయితే ఆంటీ ఇచ్చింది తినేసిన. ఈ మామిడి పండ్లు అయితే ఆర్గానిక్ ఫ్రూట్స్ అనమాట. అవి వాళ్ళ చెట్టి అంట, చెట్టు మీద పండిన పండ్లు అంటే ఎంత స్వీట్ ఉన్నాయంటే అసలుకి మత్తెక్కినట్టు ఆ ఫీల్ వచ్చింది అనమాట. నోట్లో పెట్టంగానే చక్కెర బుక్కినట్టే, అబ్బా సూపర్ టేస్ట్ ఉండే. అసలే మామిడికాయలు అంటే పిచ్చి, ఇంకా అట్లాంటి మామిడికాయలు తిన్నాక ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది కానీ ఇంకా ఊకే అత్తయ్య చెప్పరు మనకు అట్లా. నా సాంబార్ అయ్యేసరికి అయితే రెండు అయింది ఉల్లా. నిజంగా సాంబార్ టేస్ట్ అయితే బాగుంది. నార్మల్గా సాంబార్ అంటే కంపల్సరీ ఏమన్నా ఆల్టర్నేటివ్ వేసుకుంటారు, ఆలూ ఫ్రై అన్నా ఒక్కొక్కరు ఒక్కొక్క కర్రీ అయితే కంపల్సరీ వేసుకుంటారు. లైక్ ఆమ్లెట్ వేసుకోవడం, పాపడాలు వేసుకోవడం. మాకు అట్లా ఏముండదు, ఒక్కొక్కసారి ఆమ్లెట్ వేసుకుంటాం. ఎట్లా వేసుకుంటామంటే ఈరోజు సాంబార్ వేసుకున్నాం అనుకోండి, సాయంత్రమో లేకపోతే కొంచెం సాంబార్ మిగిలితే రేపు పొద్దున్నో అట్లా ఆమ్లెట్లు వేసుకుంటాం. కానీ అప్పటికప్పుడు ఆమ్లెట్ వేసుకోవాలి సాంబార్లోకి కంపల్సరీ అని అయితే మాకు ఉండదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసినాము. ఇంకా లంచ్ చేసినాకనైతే నా బిడ్డనైతే కాసేపు పడుకోబెడతాం అనమాట. ఇంకా మా బావ కూడా కొంచెం వర్క్ ఉంటే బయటికి వెళ్ళిండు, మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ టైంకి అయితే వచ్చిండు. సో ఇంకా స్నాక్స్ టైంకి అయితే గులాబ్ జాములు చేసి ఉండే కదా, ఇంకా అవి ఉంటేనైతే మా బావకు మూడు ఇచ్చి, మా చెల్లెకి చాలా ఇష్టం గులాబ్ జామ్ అంటే, ఇంకా తన కోసం అయితే ఒక మూడు ఉంచిన. వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు వస్తున్నారు కాబట్టి మనిషికి ఒకటి తింటారు అన్నట్టుగా మూడు అయితే ఉంచిన తనకి. అవి నా బిడ్డ నుంచి కాపాడుకోవడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ఇలా నా బిడ్డ కంట పడ్డాయి అనుకోండి అవి కథమే అయిపోతే. తనకు పెట్టచ్చు, పెడతానే ఉన్నా, బట్ ఏంటిదంటే ఎక్కువ పెట్టడం ఎందుకు, అది షుగర్ కదా, అన్హెల్దీ కదా, అంతగానో పెట్టడం ఎందుకని నా ఉద్దేశం అనమాట. ఇంకా మా చెల్లె కూడా ఇష్టం కాబట్టి తన కోసం మూడు దాచిన కదా, తనకు దాచిన అట్లనే ఉంచాలని నా ఉద్దేశం. ఇదైతే రాత్రిలో అనమాట. ఇంకా మా చెల్లె ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పినాను కదా, మా చెల్లెకైతే సాటర్డేను. ఇంకా చికెన్ తీసుకొచ్చేదాన్ని కానీ ఒక మా చెల్లె తినకుండా మేము అందరం తింటే మంచి అనిపించదు. ఎట్లాగో తెల్లారితే సండే కదా, ఆ రోజు ఏమైనా తీసుకొచ్చుకోవచ్చు అన్నట్టుగా ఇంకా సాంబార్ అయితే చేసేసినాను. ఇంకా వాళ్ళ కోసము ఆమ్లెట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అసలు ముచ్చట ఇక్కడ ఉందుల్లా. అంతకి ముచ్చట ఏంటంటే నేను పొద్దున్న లేచిన సంద నుంచి నా నా చెల్లెకి ఇవాళ సాటర్డే, నా చెల్లెకి ఇవాళ సాటర్డే అని గ్యాస్ గడుగుడు, ఇంకా తనకి ఏం చేయాలన్నా కూడా అయ్యో నీసని. ఇప్పుడు ఇవే నా ఆమ్లెట్లు వేసేటప్పుడు కూడా దానికి సపరేట్ అన్నం తీసి పక్కన పెట్టి, దానికి సంబంధించిన సాంబార్ తీసి పక్కన పెట్టి, మళ్ళీ నేను ఆమ్లెట్లు ఎత్తే లైక్ మా బావ నేను ఇద్దరం కలిసి ఆమ్లెట్లు ఎత్తాం కాబట్టి అటు ఇటు బొలుపుతా అంటే ఆమ్లెట్ ఉంటుంది కదా ఆయిల్ కానీ ఎక్కడ చిల్లి దాని దాంట్లో పడుతుందో అన్నట్టుగా నేను ఎవరి కోసమైనా అంతే, నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకైతే నీట్ అండ్ క్లీన్గా చేసి పెడతాను అనమాట. ఆగమాగం అయితే చేసి పెట్టినా, ఎందుకంటే మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఉంటారు కాబట్టి మనం అట్లా చేసి పెట్టకూడదు. అట్లా చేసి పెట్టినా కూడా ఆగమాగం చేసి పెట్టినా కూడా ఏం కాదులే అని చేసి పెడితే మనకే పాపం తాకుతుంది అని నా ఒపీనియన్. వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళది చెడగొట్టద్దు, వాళ్ళకి మంచిగా ఉండాలి, నీట్గా ఉండాలి, నాన్ వెజ్ వాళ్ళకి అసలు యాడ్ కావద్దు అన్నట్టుగా చూస్తా. పొద్దున్న నుంచి ఈరోజు ఏం చేసిన గ్యాస్ దగ్గర నేను అట్లనే, ఈవెన్ మా బావ కూడా మధ్యాహ్నం అంటే ఎగ్స్ ఉన్నాయి కదా ఇంకెట్లాగో Anganvadi eggs ఆమ్లెట్ వేస్తావా అనేసి అంటే ఏమద్దులే ఇక సాయంత్రం వేస్తాంలే, ఇప్పుడు వేస్తే మళ్ళీ గ్యాస్ కడగాలి, మా చెల్లెకి ఇవాళ సాటర్డే కదా అన్నట్టు చెప్పి వెయ్యను కూడా వేయలేదు. పొద్దున్న నుంచి నేను ఊరిచ్చినందుకు ఏమో తెలియదు కానీ ఉల్లా మా చెల్లె మా ఇంటికి వచ్చేసరికి అయితే ఆల్రెడీ ట్వెల్వ్ దాటి సండే కూడా అయ్యింది. వాళ్ళు వాళ్ళ కాలేజ్ అయిపోయినాక వాళ్ళ హాస్టల్ నుంచి త్రీ థర్టీకి ఏమో బయలుదేరితే ఉల్లా అక్కడ అంటే ఆ లోకల్లోనే హైదరాబాద్ లోకల్లోనే వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయితే టైం పట్టిందంట. అంటే మనకి హైదరాబాద్ ట్రాఫిక్ తెలిసిన ముచ్చటే కదా. వాళ్ళ హాస్టల్ నుంచి సికింద్రాబాద్కి వచ్చి, సికింద్రాబాద్ నుంచి ఉప్పల్కి వచ్చి, ఉప్పల్ నుంచి మా హనంకొండకు వచ్చేసరికి అయితే midnight exactly twelve thirty దాటిపోయింది.
ఇక
వాళ్ళు వచ్చేసరికి అయితే ఇంకా మా బావ నేను నా బిడ్డకైతే తినిపించేసి మేము కూడా తినేసినాము. ఇంకా వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, అంత లేట్గా ఉండడం ఎందుకన్నట్టుగా మేమైతే తినేసినాము. ఇక నా బిడ్డ అయితే సందు దొరికితే చాలు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అది తెలిసిన ముచ్చటే కదా. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళైతే ఆంటీకి అయితే హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా పూదిని అయితే చుంచుతుంది, ఎంత క్యూట్గా ఎంత నీట్గా చుంచుతుందో నిజంగా. మీకు ఇప్పటికైనా అసలు ట్విస్ట్ ఏంటో అర్థమైపోయింది అనుకుంటే, అదే ఊళ్ళో మా చెల్లెకు శనివారం శనివారం అని నేను ఇంతగానం చేస్తే మా చెల్లె తీరా టైంకి ట్వెల్వ్ దాటినాక వచ్చి ఆమ్లెట్ తోటే తిన్నది.
మీకు అది
అదేందో ఉల్ల నార్మల్గా నిద్రపోవడానికి ఎంత ట్రై చేసినా కానీ నాకు అసలుకి ఒకటి రెండు గంటల వరకు నిద్రే పట్టదు. మా చెల్లె వాళ్ళు వచ్చే రోజైతే నాకు తొమ్మిది గంటల నుంచే నిద్ర వస్తుంది. అదేందో నాకు అర్థం కాదు. నా నిద్రని నేను ఎంత కంట్రోల్ చేసుకున్నానంటే అసలుకి నిద్ర కంట్రోల్ కావడానికి ఇంకా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ కూర్చున్నా.
నాలే
ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ దాటింది. ఇంకా మా చెల్లిని తీసుకొద్దాం అన్నట్టుగా మా బావ అనుకున్నాడు. బట్ వాళ్ళు ఆల్రెడీ త్రీ మెంబర్స్ ఉన్నారు అండ్ మాకు దగ్గరలోనే ఉన్నారు. అక్కడ నుంచి మా ఇంటికి ఒక టెన్ మినిట్స్ అంతే పట్టిద్ది. సో ర్యాపిడో అయితే బుక్ అయిపోయింది అనమాట ఆ టైంకి కూడా. మళ్ళీ చాలా తక్కువ కాస్ట్ తోటి జస్ట్ సెవెంటీ రూపీస్కి ఏమో ముగ్గురికి బుక్ అయిపోయింది. ఇక మా మామ నువ్వేమొస్తావులే ఇంకా వద్దులే మేము వస్తామని మా చెల్ల అంటే ఇంకా మేమైతే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫైనల్లీ వాళ్ళైతే వచ్చిళ్ళు.
లెఫ్ట్ హ్యాండ్ అయింది నీది కూడా, మరి లెఫ్ట్ హ్యాండ్ ఎత్తాను అవసరమా?
వచ్చి ఆ నైట్ ఒకటిన్నరకి ఇంకా ఆమ్లెట్లు వేసుకొని అయితే తింటున్నారు. నేనే ఆమ్లెట్లు అయితే వేసిన అనమాట.
నేను ఉన్నా కదా వేయడానికి, నీకు ఎందుకు చెప్పంత శ్రమ?
ఇంకా ఇక్కడ కనిపిస్తున్న మా చిట్టి సౌమ్య చెల్లినైతే ఆమ్లెట్లు వేసినట్టు జస్ట్ యాక్ట్ చేస్తాను అంతే.
వావ్, ఈ టైంలో ఈ స్టంట్లు అవసరమా?
వచ్చిందక్క.
స్టంటింగ్లు
మీ ఫ్రె
ఓ మీ క్లాస్ పోగానే ఏడిపిస్తలేడు పాపం సౌమ్యనైతే.
రేపు నిన్ను కూడా ఏడిపిస్తారులే,
నన్ను
నీతో కూడా ఏడిపిస్తా కాబట్టి వచ్చి.
నేను ఉన్నాను కదా.
ఏమని అంటారు సౌమ్య మీ క్లాస్ వాళ్ళు? చెప్పు చెప్ప చెప్పు ఏమంటున్నారు
వీడియో పెడతావా? అని పాట అది పాట.
అని ఏడిపిస్తాను.
ఇగో
నువ్వు వేసుకొని ఇట్లా తీసుకుంటా. ఫస్ట్ నాకొద్దు ఎక్క వీడియో తీసి.
వీడియో
లేకపోతే నా ఎక్స్ప్రెషన్ మంచిగా లేదు.
ఏ ఏంది గులాబ్ జామ్ అంత లేదు అనుకుంటానువా?
అది కూడా తీసుకుంటా.
లే గులాబ్ జామ్ బాగున్నది.
బాగానే ఉంటుంది.